Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వచనాలు. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయని తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఇక్కడ మనము చూస్తే దేవుడు మన పక్షముండగా మనకు విరోధి ఎవడు? ఈ సృష్టికర్త ఉన్నవాడును అనువాడును అని చెప్పుకున్న దేవుడు సృష్టికి ముందు ఉన్నవాడు, సృష్టి లేనప్పుడు ఆయన ఉండి తర్వాత తన మాట చేత సృష్టిని కలుగజేసినటువంటి గొప్ప అద్వితీయ దేవుడు, సైన్యములకు అధిపతి యగు యెహోవా మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అనంటే ఎవ్వరు కూడా ఉండరు. ఏ ఒక్కరు కూడా మన మనల్ని నాశనము చేయలేరు. కాబట్టి అటువంటి దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు, మనకు తోడుగా ఉన్నప్పుడు మనము భయపడాల్సిన పని లేదు. దీనికి కొనసాగింపుగా దేవుడు చాలా చక్కగా వివరిస్తున్నాడు. మరి అపోస్తలుడైన పౌలు ద్వారా చెబుతున్నాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనతీయ వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? ఈ దేవుడు ఏం చేశాడు అనంటే మన పక్షమున ఉండడమే కాకుండా మన కొరకు మనము నశించిపోకుండా మన పాపముల నిమిత్తము ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. మన పాపములన్నీ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మీద వేసి ఆయన సొంత కుమారుణ్ణి మన పాపముల నిమిత్తము అప్పగించినటువంటి దేవుడు తన కుమారుణ్ణి అప్పగించిన తర్వాత సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అని ప్రశ్న వేస్తున్నాడు. అంటే ఖచ్చితంగా ఆయన జ్యేష్ఠ కుమారుడు, ఆయన ప్రియకుమారుడిని యేసును అప్పగించిన తండ్రి అయిన దేవుడు మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు. దేవుని చిత్తానుసారముగా మనం ఏది అడిగినా సరే దేవుడు దాన్ని అనుగ్రహించునని లేఖనంలో సెలవిస్తాం. కాబట్టి తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడు మనకు సమస్తము అనుగ్రహిస్తాడు అని అంటున్నాడు. ముప్పై మూడవ వచనంలో దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడు?
నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనమును చేయువాడును ఆయనే. చూడండి, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంటే తీర్పు తీర్చేది ఎవరనంటే మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయబడిన యేసు సమాధి చేయబడి మృతుల్లో నుండి తిరిగి లేచుట ద్వారా ఆయన ఆరోహణమై ఆయన మరి న్యాయపీఠం మీద కూర్చుండి మనకు తీర్పు తీరుస్తాడు. ఆ తర్వాత తీర్పు తీర్చడమే కాదు, మన పక్షమున విజ్ఞాపనము కూడా చేస్తున్నాడని దేవుని వాక్యంలో మనము చూస్తున్నాం. ముప్పై ఐదో వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఒకటేమో మన పక్షముగా దేవుడు మన పక్షముగా ఉండగా విరోధి ఎవడు? ఆ తర్వాత మన మీద నేరం మోపువాడు ఎవడు? ఆ తర్వాత దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు అని అంటే ఎవరు లేరు. శ్రమైనా, బాధైనా, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఏది కూడా ఎడబాపలేదు. నీవు గనక దేవుని రుచి చూస్తే, భక్తుడు అంటున్నాడు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. కాబట్టి నువ్వు దేవుణ్ణి రుచి చూస్తే, నువ్వు దేవుణ్ణి అనుభవిస్తే, ఆయన ప్రేమ, ఆయన శక్తి, ఆయన గొప్పదనాన్ని గనక నువ్వు గుర్తిస్తే, ఇవి ఏ వచ్చినా సరే, ఏ శత్రువు వచ్చినా, ఏ విరోధి వచ్చినా, ఏ అపవాది వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ, కష్టం, కరువు, వస్త్రహీనత ఏది వచ్చినా కూడా ఆయన ప్రేమ నుండి నిన్ను ఎడబాపదు, దూరం చేయదు. ఇంకా నువ్వు ప్రభువుని హత్తుకుంటావు. నీ శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, హింసల్లో అన్నిట్లో నువ్వు దేవుణ్ణి ఇంకా ఎక్కువగా హత్తుకుంటావు. విషయం ఏంటంటే నువ్వు